ముందే మీరు ఒక సిరీస్ లాంటిది చేశారని, మూవీస్ చేస్తున్నారు, చేశారు కదా.
సిరీసే చేయాలి. యా,
అంటే ఇప్పుడు ఈ సిరీస్ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక సిరీస్ అనేది మీరు చేశారు.
అవునండి.
మీ యాక్టింగ్ కానీ, అంటే ఒక స్టోరీ చెప్పడానికి కానీ, సినిమాల కంటే వెబ్ సిరీస్ అనేది చాలా ఉపయోగం, అంటే ఎక్కువ స్పేస్ ఉంటుంది కదా.
యా
సో అంటే మీరు నటించడానికి కానీ, మీరు ఇంకా చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడం జరిగింది ఈ సిరీస్ చేసేటప్పుడు సినిమాల కంటే ఎక్కువగా మీ నటన పరంగా కానీ, స్టోరీని ఇంకా బాగా ఎస్టాబ్లిష్ చేయడానికి అవకాశం ఉంటుంది కానీ, so how you feel?
Yeah అండి, అంతే. I think that at the end of the day, see, whether it's మనం సిరీస్ కానివ్వండి, సినిమా కానివ్వండి, it's story telling medium. So series ఏంటంటే, ఈ ఓటీటీ స్పేస్లో ఏంటంటే, you can watch it at the comfort. మన ఇంట్లో కంఫర్ట్గా కూర్చుని హ్యాపీగా పాప్కార్న్ తింటో, ఏం తింటో, ఏం కావాలంటే అది తింటో చూసుకోవచ్చు. ఎవరితో అంటే పాజ్ చేసుకునే స్కోప్ ఉంటుంది మనం ఎక్కడికైనా. So I think it's a different, completely different space, but at the end of the day, like product అనేది I think is what matters. And డెఫినెట్గా ఈ నయనంతో మాత్రం ఒక మంచి ప్రోడక్ట్ డెలివర్ చేశామని నేనైతే చాలా బలంగా నమ్ముతున్నాను.